గత ఎన్నికల్లో టీడీపీ పార్టీ చాలా ఘోరంగా ఓడిపోయింది. దీంతో తమ పార్టీ కార్యకర్తలు, నాయకులు సైతం గెలవడం చాలా కష్టంగానే ఉంటుంది అంటూ ఎన్నో రకాలుగా తెలియజేశారు. ముఖ్యంగా లోక్సభ స్థానాల్లో అయితే అభ్యర్థులు ఎవరనే విషయం పైన ఇంకా క్లారిటీ రాలేదు. గత ఎన్నికల్లో కేవలం ఇరవై రెండు స్థానాలకే పరిమితమైన టీడీపీ పార్టీ పెద్దగా పైకి లేవలేకపోతుంది. అందుకే వైసీపీ పార్టీ నుంచి ఎవరైనా సీటు ఇవ్వకపోయినా బయటకు వచ్చినా సరే వారికి వెంటనే కండువా కప్పేసి టికెట్లను ఇచ్చేద్దామన్నట్లుగా పరోక్షంగా చంద్రబాబు భావిస్తున్నారు. అలా ఇప్పటికే నరసాపురంలో వైసీపీ నుంచి గెలిచిన తర్వాత రఘురామకృష్ణరాజుకు అదే నియోజకవర్గం నుంచి టీడీపీ టికెట్ ఇవ్వబోతున్నారు. అలాగే నర్సరావుపేట నుంచి వైసీపీ పార్టీ నుంచి గెలిచిన శ్రీకృష్ణదేవరాయలను కూడా స్థానిక ఎమ్మెల్యేలు వల్ల ఆ పార్టీకి గుడ్ బై చెప్పడంతో lokesh తదితర టీడీపీ నేతలతో టచ్లో ఉన్నారని టీడీపీ నుంచి అభ్యర్థిగా పోటీ చేయబోతున్నట్లు తెలుస్తోంది. అలాగే మచిలీపట్నం నుంచి వైసీపీ జెండా ఎగరవేసిన వల్లభనేని బాల శౌర్య కూడా పార్టీని వీడారు. అయితే జనసేనలో చేరినప్పటికీ టీడీపీ జనసేన ఇద్దరు కూడా కూటమి అభ్యర్థి కావడంతో ఇక్కడ ఈయననే నిలబెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. మరొక వైపు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఇది కూడా ఇదే పరిస్థితి. ఇలా కనబడిన ప్రతి నియోజకవర్గంలో కూడా వైసీపీ అభ్యర్థులను మార్చిన తర్వాత వెంటనే వారిని టీడీపీలోకి ఆహ్వానిస్తూ పోటీ చేయడానికి చంద్రబాబు అంగీకరిస్తూ ఉండటంతో అటు నాయకులు, కార్యకర్తలు కూడా వైసీపీ పార్టీ నుంచి బయటకు వచ్చిన వారు ఇక మన పార్టీలో ఎలా గెలుస్తారు, జనాలలో వీరి గుర్తింపు పల్చన అయిపోయిందని ఆ పార్టీ నుంచి బయటికి వచ్చిన తర్వాత మన పార్టీలో చేర్చుకుంటే ఎలా అంటూ చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇన్ని రోజులు పార్టీకి పనిచేసిన వారిని ఎవరినో ఒకరిని నిలబెట్టొచ్చు కదా అనే ప్రశ్న మొదలవుతోంది. దీన్ని బట్టి చూస్తే చంద్రబాబు మళ్ళీ అదే తప్పులు చేస్తున్నట్టుగా కనిపిస్తోంది.